హలో అండి, ఎలా ఉన్నారు?
వావ్!
అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేమంతా కలిసి exhibition కి వెళ్ళాము.
కలర్ఫుల్ బొమ్మలు.
లాస్ట్ వీడియో ఉంది కదా, దానికి ఫిష్ వరల్డ్కి కంటిన్యూషన్ వీడియో అనమాట.
బొమ్మలు, వాచెస్,
ఇక్కడైతే చాలా చాలా చూసామండి.
బొమ్మలు, బొమ్మలు, బొమ్మలు.
మనం ఊర్లో సంత జరిగితే ఎలా ఉంటుందో అలాగనమాట.
వావ్ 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 వావ్!
అన్నీ మనకు కావాల్సిన వస్తువులన్నీ, తినడానికి తినుబండారాలు, ఇంకా ఆడపిల్లలకు సంబంధించినవి, చిన్నపిల్లలకు సంబంధించినవి, బొమ్మలు, ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి.
బట్టలు, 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 బ్యాంగిల్స్, అన్ని బ్యాంగిల్సేనా?
హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, బ్యాంగిల్స్, చిన్న చిన్న టాయ్స్, కలర్ఫుల్ ప్రపంచంలోకి వెళ్ళామని చెప్పాలి.
కలర్ఫుల్గా ఉన్నాయి అబ్బా బొమ్మలు. ఏ అవేం చేసుకుంటామా?
ఇక్కడైతే అన్నీ కొనడం పక్కన పెడితే ఇలాంటివి చూస్తూ ఉంటే మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటుందండి.
ఫ్రెండ్స్, ఇన్నిగానో fix fix fix.
ఇంకా ఇవన్నీ చూసుకుంటూ నేనైతే ఇవన్నీ నాకు చాలా నచ్చి నేను వీడియోస్ తీసుకున్నాను.
Wow wow wow! Bangles.
రకరకాల చెవులవి, కమ్మలు, రకరకాల టాప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇలా రంగురంగుల బొమ్మలు, ఇవన్నీ నాకు బాగా నచ్చాయి.
Wow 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 wow!
మా పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో, ఎన్ని రకరకాల. మేము చిన్నప్పుడు సంతకెళ్ళినప్పుడు ఇలా చూసేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడైతే చిన్నది వాటర్ వరల్డ్ చూడండి.
ఏ ఇక్కడ నుంచోండి మీరందరూ, మిమ్మల్ని వీడియో తీస్తా. నుంచోండి, జస్ట్ నుంచోండి అంతే.
ఇక్కడ లోపల చిన్నవి ఉన్నాయి కదా, దాంట్లో చిన్న పిల్లల్ని ఆడిస్తారండి.
అక్కడ నుంచోండి. వావ్
చూడండి, అక్కడైతే మాకు రంగుల రాట్నం జాయింట్ వీల్ కనిపిస్తుంది. ఇంకా ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మా పిల్లలు వెళ్ళడానికి ఉండదన్నమాట.
వావ్!
ఓన్లీ చిన్న పిల్లలు మాత్రమే లోపల కూర్చొని మా చెల్లి చెప్తుందనమాట.
సారీ. ఆహా,
ఇంకా ఇక్కడ ఇది చూడండి, దాంట్లో కూడా చిన్న పిల్లలే, పెద్దవాళ్ళు చాలా తక్కువ, ఎక్కువ చిన్న పిల్లలకి. ఇవన్నీ కొన్ని గేమ్స్ అన్నమాట. అక్కడ ఉన్నాయి కదా, అవి చెక్కలు పెట్టి ఉన్నాయి.
వాచెస్.
వాళ్ళు రింగ్ ఇస్తారనమాట. ఆ లోపల ఏం పేరు రాసి ఉంటే అది మనకి ఇస్తారు అని చెప్పారు.
ఈ చిన్న పిల్లలు చూడడం.
ఇక్కడ చూడండి, చిన్న చిన్న కార్స్ చూడండి, ఆ చుట్టూ అరౌండింగ్ వరకు మాత్రమే తిరుగుతూ ఉంటుంది.
డ్రాగన్, డ్రాగన్, డ్రాగన్.
ఇదొకటి ట్రైన్ అండి. ట్రైన్కి బయట స్పేస్ ఉంది, బయట నుండి వచ్చి లోపల వరకు ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది అనమాట.
అవునా? ఏడిపోతుందిరా?
ఇంకా చూడండి, ఇదైతే exhibition చిన్నగానే ఉండింది.
మీరు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి, వెళ్ళండి, ఫాస్ట్ ఫాస్ట్.
బట్ కొన్ని ఎగ్జిబిషన్స్లలో చాలా పెద్దగా ఉంటాయి. ఇదైతే చాలా చిన్నగానే ఉంది. బట్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఎక్కువ పెద్దవాళ్ళు ఎంజాయ్ చేసేదానికంటే పెద్దవాళ్ళు ఆడుకునేదాన్ని
వావ్
చిన్నపిల్లలకు మాత్రమే. సమ్మర్ కాబట్టి చిన్నపిల్లలైతే చాలా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ తినడానికి తినుబండారాలు, స్నాక్స్ అలా ఉన్నాయి.
వావ్! ఇదేంటో
ఇంకా చూడండి, ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని, ఇంకా ఇది టికెట్ కోసం అన్నమాట.
అమల్ ఒకదాన్ని.
ఇంకా ఏది ఎక్కాలన్నా టికెట్ తీసుకోవాలి. మేమైతే మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా ఏది ఎక్కడానికి కూడా కొంచెం ఆలోచించామన్నమాట. కానీ అవన్నీ అయితే చూసాము. చాలా బాగా నచ్చింది. ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసామండి. ఇంకా ఇది చూడండి, పెద్ద ఉయ్యాల, దాంట్లో కూర్చుంటే ఎంత భయం వేస్తుందంటే చాలా. ఇంకా మా పిల్లలైతే ఇంకా దీంట్లో ఎక్కుతాము, దీంట్లో ఎక్కుతాము, దీంట్లో ఎక్కుతాము అని, కానీ భయపడతారు పిల్లలు చాలా. ఇవన్నీ అయితే చూసుకుంటూ లాస్ట్కి రంగుల రాట్నం. అయితే ఇది ఫస్ట్ అట్రాక్టివ్గా కనిపించింది, బట్ అన్నీ చూసిన తర్వాత లాస్ట్కి వచ్చేది రంగుల రాట్నం అనమాట. ఇది లాస్ట్ ఇంకా అయిపోయిందండి. ఇంకా ఒక 1 అవర్, 1.5 అవర్ ఇక్కడైతే మేము చాలా బాగా ఇవన్నీ చూసి ఇంకా నా చిన్ననాటి జ్ఞాపకాలని, మా నాన్న అయితే మమ్మల్ని రంగుల రాట్నం ఎక్కించాడు. ఇక్కడ వీళ్ళని ఎక్కించడానికి చాలా భయం వేస్తుందండి, ఇంకా పిల్లలకి ఏమన్నా అవుతుందేమో అనేసి. అంటే అది తెలుసు, అక్కడ ఎక్కి కూర్చుంటే భయం చాలా విచిత్రంగా ఉంటుంది, అనుభవించిన వాడికే తెలుస్తుంది అనమాట. అందుకని మా పిల్లల్ని ఎక్కించలేదు. ఇది మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చితే please like, share and subscribe. ఇక్కడైతే మేము గాజులు తీసుకున్నాము, గాజులు చాలా నచ్చాయి అన్నమాట. ఇక్కడ మేము గాజులు తీసుకున్నాము. మీకు కూడా వీలుంటే మీ పిల్లల్ని ఇలా చిన్న చిన్న ప్రదేశాలకు తీసుకెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.